మనం చూస్తున్నాము, ఇప్పుడు చూడబోతుంది చార్మినార్ దగ్గర ఉన్నాము. ఈ చార్మినార్ దగ్గర ముస్లిం సోదరులు కొన్ని లక్షల మందిలో ఈ చార్మినార్ దగ్గర నుంచి మనం ఎలా అయితే మూవ్ అవుతున్నామో అదే అదేవిధంగా ముందుకు పోతే ఈ ఆర్చులు చూస్తున్నాం కదా, ఈ ఆర్చులకి ఎదురుగా ఉంటున్న మక్కా మసీద్ మనం చూపిస్తు మనం చూడబోతున్నది మక్కా మసీద్. ఇక్కడికి ముస్లిం సోదరులు ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్నారు. అంటే వీళ్ళందరూ ముస్లిం సోదరులందరూ చాలా పవిత్రంగా ఉండే మంజా రంజాన్ రంజాన్కి సంబంధించి వీళ్ళు ప్రార్థనలు చేయబోతున్నారు. మక్కా మసీదు చాలా పవిత్రమైన ఆలయంగా కొలుస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా పవిత్రంగా లోపలికి వెళ్ళి చెప్పులు లేకుండా ప్రార్థనలు మొదలుపెట్టి కొన్ని లక్షల మంది ముస్లిమ్స్ జాయిన్ అవుతారు. అయితే ఈ రోడ్డు మనం ఏదైతే ఈ రైట్ సైడ్ వెళ్తే చార్మినారు, మనం చూస్తుంది మక్కా మసీదు. ఈ మ మక్కా మసీదులోకి ప్రార్థనలు ఒకరికొకరు ఆలింగనం చేసుకుని రంజాన్కి అందరూ రంజాన్ శుభాకాంక్షలు తెలు తెలుపుతూ ప్రార్థనలకి సిద్ధమవుతున్నారు. అయితే అదేవిధంగా మనకి మక్కా మసీదు మనకి కనిపిస్తుంది కదా, వెనకనున్న మక్కా మసీదులోకి మరికొద్ది మంది ముస్లిమ్స్ ఇంకా జాయిన్ అయ్యేసరికి పది గంటలకి, ఉదయం పది గంటలకల్లా ప్రార్థన స్టార్ట్ అవుతాయి రంజాన్కి సోదరులకు రంజాన్.